నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన గుంటుపల్లి హరిబాబు. నంద్యాల టేక్కే మార్కెట్ యార్డ్ నందు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా గుంటుపల్లి హరిబాబు బాధ్యతలు స్వీకరించారు. అనంతరం కార్యాలయ సిబ్బంది వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నూతన మార్కెట్ యార్డ్ చైర్మన్ గుంటుపల్లి హరిబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు. రైతులకు ఏ కష్టం వచ్చినా నేను ముందుండి సమస్యను పరిష్కరిస్తానన్నారు. ఈ బాధ్యత తీసుకున్న అనంతరం మరింత బాధ్యత నాపై పెరిగిందని, రైతులకు ఖచ్చితంగా అండగా ఉంటామన్నారు. అలాగే నాకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మంత్రులు నారా లోకేష్ గారికి, ఎన్ఎండి ఫరూక్ గారికి మరియు టీడీపీ నాయకులకు, అధికారులకు, శ్రేయోభిలాషులకు అందరికీ రుణపడి ఉంటానని తెలిపారు.
నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నాకు అవకా అవకాశం కల్పించిన గౌరవనీయులు ప్రీతమ ముఖ్యమంత్రి వారి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన ప్రీతమ మంత్రివర్యులు న్యాయశాఖ మంత్రి గారైన శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, విద్యాశాఖ మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక మార్కెట్ యార్డ్ సమస్యల గురించి పెద్దలు కొన్ని సూచనలు చేసినారు. వాటి గురించి అందరితో చర్చించి తగిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. పెద్దలు మంత్రివర్యుల గారితో చర్చించి ఆ సమస్యని పరిష్కరించడానికి తగిన చర్యలు తీసుకుంటాం. ఇందాక మీటింగ్ లో పెద్దలు అందరూ చెప్పారు కదా, ఆ సమస్యల మీద కూడా చర్చించి ఎట్లా చేయాలనేది మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్ మాట్లాడాలి.
మీ మొదటి నిర్ణయం ఏదో శిల్ప కూడా ఉండొచ్చా?
అదే ఖచ్చితంగా అదే లీగల్ ఒపీనియన్ తీసుకొని మొదటి నిర్ణయం అదే మాది.
ఈ అవకాశం కల్పించిన.
ఈ అదే ఈ అవకాశం కల్పించిన పార్టీ పెద్దలకు, నా ప్రమాణ స్వీకారానికి, కమిటీ ప్రమాణ స్వీకారానికి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.